ఓం నారాయణ ఆది నారాయణ. గురుస్తుతి. ఓ విశ్వచైతన్య ఆదిమూర్తి భక్తవత్సల భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి, మీకు శరణం శరణం శరణం. నెల్లూరు సీమలో గొలగమూడి గ్రామములో వెలసిన దేవాది దేవా వెంకయ్య స్వామి, మీ మహత్తు చేతనే కుగ్రామైన గొలగమూడి కలియుగ వైకుంఠమైనది. మీ మహిమ చేతనే గుడ్డివాడైన రోసురెడ్డి చూడగలిగినాడు. మీ కరుణ చేతనే ఒక్కెమ్మ తల్లి సొంగి పొరలే నదిని దాటగలిగినది. కలికాలానికి దాసుడైనాను, కష్టాల కాష్టం కష్టాల కాష్టములో కాలిపోతున్నాను. తండ్రి, ఈ దీనునిపై కరుణామృతాన్ని కురిపించు, మీ దరి చేర్చుకోనాయనా. ఆకలై కొంగు పట్టే వారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలయ్యన్న ఓ కరుణా సముద్ర, మీ అవతారమే విలక్షమైనది. కుల మతాలను మత్త గజాల మదన మదమణిగించిన తరతరాలను అంతరాలను తుదముట్టించి చుట్టించాలని, అందరినీ సమానంగా చూస్తే భగవంతుడు కనిపిస్తాడని ప్రబోధించిన ఓ ప్రత్యక్ష దైవమా, ప్రత్యక్ష దైవమా, మా మొరాలకించుము. మండే మంటలను నీటిలో ఆర్పే సామాన్యులు, మండే మంటలను నీటితో ఆర్పే సామాన్యులము మేము. పారే పెన్నా పారే పెన్నా నదిపై జలయజ్ఞము చేసి తపోధనాన్ని సంపాదించి యుగయుగాలకు సమస్త జీవకోటి జన్మ కర్మ బాకీలను తీర్చిన తపస్సంపన్నులు మీరు. జీవిత సుడిగుండములో చిక్కుకున్న ఈ అల్పుని రక్షించు, నాలోని అహంకారాన్ని శిక్షించు ప్రభు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు వెంకయ్య ఉండేదే కదయ్యా అంటూ అభయమిచ్చారు. మైసూర్ మహారాజు కనిపిస్తే మనకేమొస్తుందయ్యో, మనము చేసుకున్నదే మనకి అని జ్ఞానబోధ చేసి కృషిని మించిన దైవము లేదని చాటి చెప్పిన ఓ ముముక్షి మార్గదర్శి, కష్టించే శక్తిని ప్రసాదించి ఓర్పును ప్రసాదించి ఓ కలియుగ వరద, అగ్నిగుండము కోటిలింగాల పూజ గదయ్యో అని సెలవిచ్చారు. అందరికీ అన్నీ పండించాను, దొంగలు పడకుండా చూచుకోమన్నారు అని ప్రతినిత్యం ప్రజ్వలంగా వెలిగే మీ అగ్నిగుండములో నాలోని దుర్గుణాలను, దోపిడీలను, దొంగల్ని కాల్చి బూడిద చేయి తండ్రి. మిమ్ము దరిచేరిన వారందరికీ నూలుదారాన్ని రక్షదారంగా ప్రసాదించి దారము తెగిపోకుండా చూసుకుంటే మీ వెమ్మట నేను ఉండలేదయ్యా అంటూ అభయమిచ్చిన ఆదిమూర్తి వెంకయ్య పేరు మీద పిడికిడి మెతుకులు పెట్టిన వారికి తెచ్చిన వారికి వారి కుటుంబ బాగోగులు మనమే చూడాలి కదయ్యా అంటూ అన్నదానము చేసిన ఇళ్ళన్నీ బంగారుమయము చేసిన కలియుగ అవతార కారుణ్యమూర్తి ఈ దీనురాలుపై మీకింకా జాలి కలుగలేదా? తిరుపతిలో నలభై రోజులు చేసే దీక్ష ఇక్కడ నాలుగు గంటలకే ఫలితం వస్తుందయ్యో అని గొలగమూడి క్షేత్రం కలియుగ వైకుంఠమని చాటి చెప్పారు. తపశ్శక్తితో చిత్తు కాగితాలపై వేలిముద్రలు నొసంగిన వేల కోట్ల విలువ కట్టిన ఓ అనంతశయన, అందుకో వందనాలు. ఆశకు అద్దే లేకుండా పరుగులు తీస్తున్న మానవుణ్ణి వెన్ను చరిసి ఆశకు పోతే అంతా పోతుందయ్యో అని హెచ్చరించారు. అక్కడికొచ్చి మీరు అనుకుంటే మీరు ఇక్కడికొచ్చి ఏదనుకుంటే అది జరిగేదే కదయ్యా అంటూ దీనులను దరిద్ర నారాయణులను ఓదార్చిన ఓ వాత్సల్యమూర్తి, నాలో సత్ప్రవర్తన కలిగించి నన్ను సన్మార్గములో నడిపించు. త్వరగా కర్మ నివారణ జరిగే మార్గము చెప్పమంటే వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని సూటిగా భక్తులకు ముముక్షులకు హెచ్చరించారు. ఓ మహనీయ, మీపై నాకు భక్తి కుదిరేలా మనసు లగ్నంపై అనునిత్యం మీ నామరూప స్మరణలో కడతేరే దారిచూపు తండ్రి, దారిచూపు తండ్రి, దారిచూపు నాయనా. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని వ్రాసుకోండయ్యా వ్రాసుకోండయ్యా అన్ మన్న ఒక జీవ కారుణ్యమూర్తి, మీకు శరణం శరణం శరణం. కంటి చూపు సన్నగిల్లింది, శరీరము వడలిపోతుంది. పరమాత్మని సేవ చేద్దామంటే విశ్రాంతి కోరే రోగశస్త్ర శరీరము నాది. అందుకే తండ్రి, నా మనసు సర్వదా మీ పాదాల చుట్టూ పెనవేసుకునే శక్తిని ప్రసాదించండి తండ్రి. పిచ్చివాడన్నారు కొందరు, అవధూతన్నారు కొందరు, ఇంకొందరు భగవానుడే శ్రీ వెంకయ్య స్వామి అని అందరూ పొగుడుచున్నా ఇవి ఏమీ పట్టని ఓ పరాత్పరా, యోగి పుంగవా, సంపన్నత్వం సారాణత్వం సద్గురు సేవ మీ పాదాల చెంత ఈ భిక్షగత్తికి ఈ భిక్షగత్తికి ప్రసాదించు జ్ఞానప్రభో. మీ పాదాలకి వందనం వందనం వందనం. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. మీ పాదాలకు శతకోటి వందనములు తండ్రి, మీ పాదాలకు అనంతకోటి వందనములు తండ్రి. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. అవతారమూర్తి వెంకయ్య స్వామి శరణం శరణం శరణం.